శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో కార్తీక మాసంలో మొదటి సోమవారం పూజ ఈ వీడియోలో చూద్దామండి.
పూజ సామాగ్రి ఏం కావాలనుకో మనం కండి, దీపం కుందెలు, ఆవు నెయ్యి, ఒత్తులు, పంచపాత్ర, కలిసానికి ఒక చెంబు, పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, ఇవి కావాలి పూజ సామాగ్రి అని. మనము ఇప్పుడు పూజ మనం స్టార్ట్ చేద్దామండి. ఈ పూజకి ఏంటంటే పువ్వులు అష్టోత్తరాన్ని మనకు పువ్వులతోనైనా చేసుకోవచ్చు. మారేడు దళాలు ఉంటే చాలా మంచిదండి. మారేడు దళాలు ఉంటే చేసుకోవచ్చు. నేను మారేడు దళాలతోనే చేస్తున్నానండి ఈ పూజ. ఇప్పుడు చూద్దామండి మనము. ఓంకారం మొదలు పెట్టుకుందాం. హరి ఓం. ఓంకారం మొదలు పెట్టుకున్నామని మనం శుద్ధి మంత్రం చెప్పుకున్నాం. అన్నిటి మీద మనం శుద్ధి చేసుకుందాం. ఇప్పుడు అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యా స్మరణే పుండరీకాక్ష సబాహ్యభ్యంతర శుచి పుండరీకాక్ష. శుద్ధి మంత్రం చెప్పుకున్నాను. దీపారాధన చేసుకుందాం. దీపారాధన అంటే ఏ అగరబత్తులతోనైనా చేసుకోవచ్చు, ఏకహారతితోనైనా చేసుకోవచ్చు మనము. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపం నమోస్తుతే. దీపారాధన చేసుకున్న దీపం కుందులకు బొట్టు పెట్టుకొని ఒక పువ్వు దీపం కుందులకు పెట్టుకోవాలండి. ఆచమనం చేసుకుందాం. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయి కడిగేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి మనము వాయించుకోవాలండి. ఆగమార్థంతో దేవానాం గమమార్థంతో రక్షసాం కుర్యద్ఘంటారామ తత్వ దేవత్వాహలాంఛనం. రెండు అక్షంతలు పట్టుకొని భూతోచన చేసుకుందామండి మనము. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేసుకుందామండి మనం. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్రవితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమా జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్రం మమ అనుకొని చేయి తీసేసుకోవాలండి. ఇప్పుడు సంకల్పము.
చెప్పుకుందాం. మమ పాతదురి దక్ష ద్వార శ్రీ పరమేశ్వర విద్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురార్య ప్రవర్తమానస్య ఆద్య ప్రణయ తృతీయ ప్రతే శ్వేత వరార కల్పే వైశ్వానతే మనువంతరే కలిగే ప్రథమ పాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్ధే. ఇక్కడ శ్రీశైల ఇక్కడ ఏంటంటే ఏ నెల ఉంటే ఆ నెల చెప్పున ఆ సంవత్సరం చెప్పుకొని మనం తిథులు చెప్పుకున్న తర్వాత గోత్రాలు చెప్పుకున్న తర్వాత మనము సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మనోఫల సిద్ధార్థ లోక కళ్యాణ సిద్ధార్థం శ్రీ పరమేశ్వర విద్యార్థం కరిష్యే. మనం ఉంగరమీలు ఈ మనము చెంబు పెట్టుకున్నాం కానీ ఒకసారి ఇలా తాగాలి. షోడశోపచారం పూజం కరిష్యే. మనం ఈ కలిశానికి పెట్టుకున్న చెంబు పెట్టుకున్నాం కదండి మనం. ఇప్పుడు కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూల తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణసుక్తః సుక్షతో సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామి వేద వేదరంగ అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రితాః. ఓం పువ్వుతోన ఓం అనుకుంటూ ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదకేన దేవ ఆత్మానం పృజతుమే సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనం గణపతికి పూజ చేసుకున్న తర్వాత మనము శివునికి పూజ చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివరం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఇక్కడ మనం పూజ చేసుకొని స్వామికి బెల్లం నైవేద్యం పెట్టుకోవాలండి. ఇక్కడ పూజ స్టార్ట్ చేద్దాం. మనం సోమవారం పూజ స్టార్ట్ చేద్దాం. ఓం అసూనితే పునరక్షసో చక్షసో పునః ప్రాణమేహనో దేగి భోగ్యం జోషకేశు సూర్యమచ్చరంత మనోమతే మృడాయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృత మాప ప్రాణ నేద సాహముపోహైతే. రెండు పువ్వులు వేసుకోవాలండి మనం. ఇక్కడ మనం ఏంటంటే 11 సార్లు ఓం నమశివాయ ఓం నమశివాయ 11 సార్లు మనము ధ్యానం చేసుకోవాలండి ఇక్కడ. ఓం శ్రీ భవానీ సమేత శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఒక పుష్పము వేసుకోవాలి. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః నవరత్న కథిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. ఒక పుష్పము వేసుకోవాలి.
శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః పాదియే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క స్వామి దగ్గర వదలాలి. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః హస్తే ఆజ్ఞం సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క నీళ్లు పాదాల దగ్గర వేసుకోవాలి. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క నీళ్లు చల్లుకోవాలండి. ఇక్కడ పంచామృత స్నానం అంటే మనం అభిషేకం చేసుకోవచ్చు, లేదంటే పాలు ఒక చుక్క ఇలా చూపించుకొని మనం ఇలా చేసుకోవాలండి. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః శుద్ధోక స్నానం సమర్పయామి. శుద్ధోక స్నానం. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. దూదితోన చేసిన వస్త్రము స్వామి దగ్గర ఉంచుకోవాలి. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితోనే చేసిన యజ్ఞోపవీతమే మనం చేసుకోవాలండి. శ్రీ శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః దివ్య శ్రీ పరిల చందనం సమర్పయామి. ఒక పుష్పంతో గంధము ముంచేసి స్వామి పాదాల దగ్గర ఉంచుకోవాలండి. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః అక్షతాన్ సమర్పయామి. ఇక్కడ ఏంటంటే మన శ్వేత అక్షంతలతోన మనం ఈ స్వామిని పూజ చేసుకోవాలండి. శ్వేత అక్షంతలతో ఏంటంటే ఈ విభూతితోన కలిపిన అక్షంతలతోన ఈ స్వామి మనం చేసుకోవాలి ఇక్కడ. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః బిల్వపత్రం సమర్పయామి. ఒక బిల్వపత్రము స్వామికి ఉంచాలి. ఇగోనండి లింగము స్ఫటిక లింగం. ఈ స్ఫటిక లింగానికి నేను చేసుకుంటున్నానండి. ఇప్పుడు చిన్న స్ఫటిక లింగం చూడండి ఇక్కడ. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి. పుష్పాలు స్వామి పాదాల దగ్గర ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము అష్టోత్తరం బిల్వల దళాలతోనే ఇప్పుడు నేను చేసుకుంటున్నానండి. ఓం శివాయనే నమః. ఓం మహేశ్వరాయనే నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయనే నమః. ఓం వామదేవాయనే నమః. ఓం విరూపాక్షాయనే నమః. ఓం కపర్ధినే నమః. ఓం లీలలోహితాయనే నమః. ఓం శంకరాయనే నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వంగినే నమః. ఓం విష్ణువల్లభాయనే నమః. ఓం శిపివిష్టాయనే నమః. ఓం అంబికానాథాయనే నమః. ఓం శ్రీకంఠాయనే నమః. ఓం భీం భక్తవస్త్రలాయనే నమః.
ఓం భవాయనే నమః. ఓం శర్వాయనే నమః. ఓం త్రిలోకేశాయనే నమః. ఓం శతికంఠాయనే నమః. ఓం శివప్రియాయనే నమః. ఓం ఉగ్రాయనే నమః. ఓం కపాలినే నమః. ఓం కౌమార్యే నమః. ఓం అంధకాసురసూదనాయనే నమః. ఓం గంగాధరాయనే నమః. ఓం లలాటాక్షాయనే నమః. ఓం కాళకాలాయనే నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయనే నమః. ఓం పరశుహస్తాయనే నమః. ఓం మృగపాణినే నమః. ఓం జటాధరాయనే నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయనే నమః. ఓం త్రిపురాంతకాయనే నమః. ఓం ఉషాభారుడాయనే నమః. భస్మధూళిత విగ్రహాయనే నమః. ఓం సామాప్రియాయనే నమః. ఓం సర్వమయాయనే నమః. త్రైమూర్తియే నమః. అనీశ్వరాయనే నమః. ఓం సర్వజ్ఞానాయనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యగ్నిలోచనాయనే నమః. ఓం హవిసినే నమః. ఓం యజ్ఞమయాయనే నమః. ఓం సోమాయనే నమః. ఓం పంచవక్రాయనే నమః. ఓం సదాశివాయనే నమః. ఓం విశ్వేశ్వరాయనే నమః. ఓం వీరభద్రాయనే నమః. ఓం గణనాథాయనే నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతాయనే నమః. ఓం దుర్దక్షాయనే నమః. ఓం గిరీశాయనే నమః. ఓం అనగాయనే నమః. ఓం భుజంగభూషణాయనే నమః. ఓం భర్గాయనే నమః. ఓం గిరిధన్వినే నమః. ఓం గిరిప్రియాయనే నమః. ఓం వృత్తివాసాయనే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతియే నమః. ఓం ప్రమదాధిపాయనే నమః. ఓం మృత్యుంజాయనే నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వీపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం కేశాయనే నమః. మహాసేన జనకాయనే నమః. ఓం చారు విక్రమాయనే నమః. ఓం చారు విగ్రహ దురుద్రాయనే నమః. భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం హవిర్మధ్యాయనే నమః. ఓం దిగంబరాయనే నమః. ఓం అష్టమూర్తియే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం స్వాతికాయనే నమః. ఓం శుద్ధ విగ్రహాయనే నమః. ఓం శాశ్వతాయనే నమః. ఓం కండాపరశివే నమః. ఓం అజాయే నమః. ఓం పాప విమోచనే నమః. పాప విమోచకాయనే నమః. ఓం మృడాయనే నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయనే నమః. ఓం దిగంబరాయనే నమః. ఓం మహాదేవాయనే నమః. ఓం అవ్యక్తాయనే నమః. ఓం హరయే నమః. ఓం హరయే నమః. ఓం పూషదంతాభిదే నమః. అవ్యగ్రాయనే నమః.
ఓం దక్షద్వారహరాయనే నమః. ఓం హరాయే నమః. భగనేత్రాభిదే నమః. అవ్యక్తాయనే నమః. ఓం సహస్రాక్షాయనే నమః. సహస్రపాదే నమః. ఓం అపవర్గ ప్రదాయనే నమః. అనంతాయనే నమః. తారకాయ నమః. పరమేశ్వరాయనే నమః. ఓం శ్రీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. పరిమళ ధూపమాగ్రయామి. ధూపం చూపించుకోవాలండి. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి స్వామికి. నైవేద్యము గోధుమ పిండి, బెల్లము, నెయ్యి అవి కలుపుకున్న మనం నైవేద్యంగానే పెట్టుకోవాలండి. ఇదిగో నేను చేసి పెట్టుకున్నాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, పళ్ళు నైవేద్యంగా పెట్టుకుంటున్నానండి. ఓం భూర్భువస్సు భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంతిర ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపితానమపి ఉత్తర పోషణ సమర్ప హస్తోపక్షాలమి పాదోపక్షాలమి నైవేద్యం సమర్పయామి. తాంబూలం. ఓం శ్రీ భవానీ శంకర దేవతాభ్యమ తాంబూలం సమర్పయామి. తాంబూలము పెట్టుకోవాలండి. నీరాజనం. ఓం కర్పూరేణ సముద్భూతం జ్యోతి సూర్య మివోదితం భక్త్వా దస్యామి కర్పూర నీరాజనమిదం తవః. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. 3 సార్లు స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చక్కువ ఇలా చల్లేసుకొని మనం హారతి తీసుకోవాలండి. ఓం తత్పురుషేణ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రో ప్రచోదయాత్. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో ఆత్మప్రదస్కారం సమర్పయామి. ఇక్కడ శిరస్సు వంచి స్వామివారికి నమస్కారం చేసుకోవాలండి. శిరసం శ్రీ భవానీ శంకర దేవతాభ్యమ సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఓం అనయ ధ్యాన ఆవాహన షోడశోపచారం పూజయన్ భగవన్ సర్వాత్మక శ్రీ భవానీ శంకర దేవత సుప్రీతో సుప్రపన్న వరదో భవతు. మనం రెండు అక్షంతలు తీసుకొని కలిశానికి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, నీళ్ళు వేసుకొని మంత్రం చదువుకుంటూ ఒక పళ్ళెంలో వదులుకోవాలి. మనం ఈ పూజ ఇప్పుడు చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.